Dear parents and dear students, మీకు మరొక ముఖ్యమైనటువంటి జాబ్ ఆపర్చునిటీని ముందుకు తీసుకొచ్చాను. Society for Applied Microwave Electronics Engineering and Research, Ministry of Electronics and Information Technology, Government of India వీరి ఆధ్వర్యంలో దీన్ని మనం షార్ట్ ఫామ్ చేస్తే SAMEER, Society for Applied Microwave Electronics Engineering and Research, మైనో Ministry of Electronics and Information టెక్నాలజీని సమీర్ అని పిలుస్తారు. దీనిలో ఒక్కసారి ఆగండి, ఇప్పటివరకు నా ఛానల్స్ రెగ్యులర్గా చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం నేను సెర్చ్ చేసి అనేకమైన గవర్నమెంట్ సంస్థల్లో ఉద్యోగాలను మీకు వెతుకుతున్నాను. అది ఐటీఐ చేసిన వాళ్ళు కానీ, పాలిటెక్నిక్ డిప్లొమా హోల్డర్ కానీ, బీటెక్ కానీ, బీఈ కానీ, ఎంటెక్ కానీ, ఎంఈ కానీ, B A, BCom, B Sc, M A, MCom, M Sc, all of educators, వీరందరి కొరకి నేను సెర్చ్ చేస్తున్నాను. కనుక తప్పకుండా నా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, students and parents, ఈ సంవత్సరంలో పది ఉద్యోగాలకు గాను సమీర్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. మొదటిది senior research scientist, research scientist, project assistants, project technicians. Research scientist, project assistant A, project assistant B, project technician A, project management assistant B, project management assistant C. This ten type of jobs announced in SAMEER. Okay friends, senior research assistant eligibility B or BTech or M E or M Tech, fifty-five percent marks eligibility. Age thirty-five years maximum. Research scientist eligibility electronics or electronics and communications or instrumentation and control, In B E or BTech complete or M E or MTech, fifty five percent marks is eligible. The maximum age limit is thirty years. Third one, project assistants, electronical, medical electronics, diploma or B S c. B S c physics, one subject in the physics B S c. ఈ డిగ్రీలో fifty four percent marks eligible, twenty five years age limit. Project technicians eligible for I T I students who complete I T I. Electronics, fitter, machinist, turner, ఎన్సిటివిజిలలో fifty four marks సాధించిన వారు ఉంటుంది. ఎవరైతే eligible candidates thirty five years is age limit. ఈ ఫోర్ ఈ నాలుగింటిని రాత పరీక్షతో వీటిని నింపడం జరుగుతుంది. ఇకపోతే ఇవి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంటుంది. అవసరమైనప్పుడు వీటిని కంటిన్యూషన్ చేస్తారు. కానీ అదనపు విభాగాలుగా ఆరు జాబుల్లో research scientist, research assistant, project assistant, project technician, project management assistant, project management assistant C, ఈ వీటికి మాత్రము ఎలక్ట్రానిక్స్లో, కమ్యూనికేషన్, టెలికమ్యూనికేషన్, ఐటీఐలో మెకానికల్, ఫిట్టర్, మెషనిస్ట్ లేదా కంప్యూటర్ సైన్స్, IT లేదా బీఎస్సీ ఫిజిక్స్, ఐటీఐలో fitter, machinist, turner, B A, B S c, B B A, B M S, plain subjects కావచ్చు, ఫిజిక్స్ ఉండొచ్చు. ఈ పోస్టులను అనుసరించి సంబంధించిన విభాగాల్లో I T I, diploma, degree, B E, BTech, M E, BCom, BTech, B M S eligible ఉంటుంది. సీనియర్ సైంటిస్ట్ పోస్టులకి ఇది ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఈ ఆన్లైన్ ద్వారానే దరఖాస్తు చేసుకోవాలి. ఒకటి కంటే ఎక్కువ దరఖాస్తు చేసుకునే వాళ్ళు విడివిడిగా దరఖాస్తు చేసుకోవాలి. ఎగ్జామ్స్ డిఫరెంట్ డేట్లో ఉంటాయి. వీటికి సంబంధించి మొదటి నాలుగింటికి ట్వెల్త్ ఆగస్ట్ లాస్ట్ డేట్, చివరి ఆరు జాబ్లకి twenty fifth August last date. ఈ జాబ్స్ దాదాపుగా every year June ending or July ఎండింగ్లో పడతాయి. ఆగస్ట్ ఎండింగ్ వరకు వీటి అవుతుంది. స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది వీటికి. ముందు online test, after screening test, skill test, interview ఉంటుంది. దీని ఆధారంగా దీన్ని సెలెక్ట్ చేస్తారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ కనుక ఈ ఉద్యోగ భద్రత ఉంటుంది.
దీనికి సంబంధించి మీరు ఎన్రోల్ చేసుకోవాలంటే ఇదిగో ఈ పోర్టల్లోకి వెళ్ళి ఈ ఇక్కడ ఈమెయిల్ ఇచ్చేసి మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి ముందు దీన్ని ఎంటర్ అవ్వాలి. కానీ దీనికంటే ముందు మీ ఈమెయిల్ ఆధారంగా రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత అప్పుడు ఎవరైతే రిజిస్టర్ క్యాండిడేట్స్ ఉంటారో ఈమెయిల్ మరియు తమ పాస్వర్డ్ ఆధారంగా ఇందులోకి వెళ్ళాలి. ఇక దీనికి సంబంధించిన సంపూర్ణ నోటిఫికేషన్ కనుక మనం పరిశీలిస్తే the full notification nine pages ఉంటుంది. ఈ నైన్ పేజెస్ నోటిఫికేషన్లో మీకు అన్ని వివరాలు విపులంగా ఇవ్వడం జరుగుతుంది జరిగింది. ఇక్కడ సమీర్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్, ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి వెబ్సైట్, ఇది తొమ్మిది పేజీలలో ఎవరు దేనికి ఎలిజిబుల్, వారికి ఏమేమి ఉండాలి, ఏమి లాంగ్వేజెస్ కానీ, ఎలాంటి బిఎస్ బీటెక్ వాళ్ళకి ఏమి ఉండాలి, బీఎస్సీ వాళ్ళకి ఏమి ఉండాలి, బీకామ్ వాళ్ళకి ఏమి ఉండాలి, ఐటీఐ వాళ్ళకి ఏమి ఉండాలి, పాలిటెక్నిక్ వాళ్ళకి అంటే పాలిటెక్నిక్ డిప్లొమా వాళ్ళకి ఎలిజిబుల్లో ఏమేమి ఉండాలి, ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఏజ్ లిమిట్ ఎంత, ఎవ్రీ డీటెయిల్స్ ఇందులో ఇవ్వడం జరిగింది. వెంటనే ఫ్రెండ్స్ మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే గవర్నమెంట్లో ఒక్కసారి జాబును పొందితే మనం రిటైర్ అయ్యే వరకు ఉంటుంది. అదే విధంగా ఈ విభాగంలో మనకి ఏ సర్టిఫికెట్స్ కావాలో కూడా విపులంగా ఇవ్వడం జరిగింది. మీరు ఇందులో చూసినట్టయితే మీకు కావాల్సిన ప్రతీది కూడా ఈ బ్రోచర్లో మీకు దొరుకుతుంది. వెంటనే మీరు ప్రయత్నం ప్రారంభించండి. ఈ సంవత్సరం వస్తే ఓకే, రాకపోతే నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్కు తయారవ్వచ్చు. ప్రతి సంవత్సరం సమీర్లో నోటిఫికేషన్స్ వస్తాయి కనుక తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇప్పటివరకు ఇలాంటి సమాచారం మీకు ఎవ్వరూ ఇచ్చి ఉండరు. ఫస్ట్ టైం వెబ్లో నేనే ఇస్తున్నాను. అందుకని మీరు తప్పకుండా దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ Kurapati Mohan. All the best friends, all the best. మీకు మంచి జరగాలని కోరుకుంటూ, మీకు మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటూ మీ Kurapati Mohan. Thank you.